పోలవరం ప్రాజెక్టులో అతి ముఖ్యమైన డయాఫ్రంవాల్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ప్రత్యేక పూజలు నిర్వహించిన కాంట్రాక్టు సంస్థ పనులను ప్రారంభించింది. పాత డయాఫ్రమ్ వాల్కు 6 మీటర్ల ఎగువన 1.5 మీటర్ల మందంతో నూతన డయాఫ్రంవాల్ నిర్మిస్తున్నారు. కొత్త డయాఫ్రంవాల్ నిర్మాణం కోసం 990 కోట్ల రూపాయలను ప్రభుత్వం వెచ్చించనుంది. నిర్దేశించిన లక్ష్యానికి ముందుగానే డయాఫ్రంవాల్ నిర్మాణం పూర్తి చేస్తామని అధికారులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
సో మనం యాక్చువల్ ఈ డివాల్ పనులు మూడు కట్టర్ సెల్ఫ్తో మనం ఈ సీజన్లోనే, అంటే ఈ డిసెంబర్లోనే పనిచేయాలనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. సో ఫస్ట్ కట్టర్ జనవరి 2 బాల్ జనవరి 18th నాడు స్టార్ట్ అయింది. సెకండ్ కట్టర్ కూడాను మనం జనవరి 25th అనుకున్నాము, బట్ జనవరి ఎండింగ్లో అది స్టార్ట్ అవుతుంది. థర్డ్ కట్టర్ ఏప్రిల్లో అనుకున్నాం, కానీ అది ముందుగానే ఫిబ్రవరి ఎండ్లోనే అది థర్డ్ కట్టర్ కూడాను మనం ప్రారంభించాలని అవి మొబిలైజేషన్ కూడా జరుగుతున్నాయి. ఈ సీజన్లో ఎంతవరకు అయితే ఈ వర్షాకాలం రాకముందే మ్యాక్సిమం లెంగ్త్ ఆఫ్ డీవాల్ని ఎక్కడెక్కడ డీపర్ డెప్త్స్ ఉన్నాయో అవన్నీ కవర్ చేయాలనేటువంటి ప్రతిపాదనలు ఉన్నాము. ఈ విధంగా ఈవెన్ వర్షాకాలంలో కూడాను పని డీవాటరింగ్ చేసుకుంటూ పని చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నాము గవర్నమెంట్.